ఈ వీడియోలో బాగ్వా వెరైటీ దానిమ్మ పంట గురించి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెట్లు నాటుకునేటప్పుడు చెట్టుకు చెట్టుకి 8 అడుగులు, అదేవిధంగా సాలుకు సాలుకు 13 అడుగులు డిస్టెన్స్ ఉండేలా చూసుకోవాలి. ఒక ఎకరాలో దాదాపు 350 నుంచి 400 మొక్కలు పెట్టుకోవచ్చు కాబట్టి మార్కెట్లో ఒక మొక్క ఖరీదు దాదాపు 30 నుంచి 50 రూపాయల మధ్యలో ఉంటుంది. అదేవిధంగా నీరు నిల్వ ఉన్న ప్రాంతాల్లో అయితే బెడ్ సిస్టమ్ని పెట్టుకుంటే మంచి దిగుబడిని పొందవచ్చని నిపుణులు చెప్తున్నారు. దానిమ్మ పంట చేతికి రావడానికి దాదాపు 24 నెలలు సమయం పడుతుంది. పూత మొదలైనప్పటి నుంచి పంట చేతికి రావడానికి దాదాపు 6 నెలల సమయం పడుతుంది. మార్కెట్లో ఒక టన్ను ధర 60 నుంచి 70 వేల రూపాయల వరకు ఉంది. అదేవిధంగా ఒక చెట్టు నుంచి దాదాపు 20 నుంచి 30 కేజీల దిగుబడిని పొందవచ్చు. దానిమ్మ పంటలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు: ఏప్రిల్ మే నెలలో టెంపరేచర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ సమయంలోనే పూత రావడం మొదలవుతుంది కాబట్టి నీటి యాజమాన్యం, అలాగే న్యూట్రియన్, త్రిప్స్, అలాగే ఎఫెక్ట్స్, ఈ మూడింటి వల్ల ఎక్కువగా సమస్యలు వస్తాయి. నీటి విషయం చూసుకున్నట్లయితే నీళ్లు అనేవి పంటకు పెట్టేటప్పుడు మనం ఏ మట్టిలో ఆ పంటను వేసామనేది చూసుకోవాల్సి ఉంటుంది కాబట్టి మట్టి రకాన్ని బట్టి నీటిని పంటకు అందించాల్సి ఉంటుంది. ఎగ్జాంపుల్, నల్లమట్టి నేల అయితే నీళ్లు పల్చగా భూమిపైన వెళ్ళి స్లోగా లోపలికి వెళ్తాయి. అదేవిధంగా ఎర్రమట్టి నేల అయితే నీళ్లు ఒక చోటు పడినా కూడా విస్తృతంగా వెళ్తాయి. అదేవిధంగా ఇసుక నేలలు అయితే దారంలాగా స్ట్రైట్గా లోపలికి వెళ్ళిపోతాయి. ఎగ్జాంపుల్, పంటకు నీరు తక్కువ అయితే పూత అనేది ఎండిపోతుంది. అదేవిధంగా నీరు ఎక్కువ అయితే చిగురు ఎక్కువగా వస్తుంది. ఈ రెండింటిని బేస్ చేసుకొని పంటకు నీటిని అందించాల్సి ఉంటుంది. తెల్లదోమ, పచ్చదోమ, రసం పీల్చే పురుగులు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఈ ఎండాకాలంలో ఎక్కడా కూడా పచ్చదనం ఉండదు కాబట్టి ఎక్కడ ఉన్న పురుగులన్నీ పచ్చదనానికి పంటకు వస్తాయి. చెట్లలో ఉండే రసం మొత్తాన్ని పురుగులు పీల్చుకుంటాయి కాబట్టి పూత, పిందె, కొత్త చిగురు అనేవి వచ్చే అవకాశం ఉండదు. ఈ పురుగులకు నివారణ అనేది ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల చెట్టు యొక్క ఎదుగుదల అనేది చాలా తక్కువగా ఉంటుంది. మొక్క ఎదుగుదల బాగుండాలంటే ఎరువులను ఖచ్చితంగా చెట్టుకు అందించాల్సి ఉంటుంది. ఫాస్ఫరస్, పొటాషియం, కాల్షియం, జింక్ ఇలాంటి ఎరువులను డ్రిప్ నుండి మొక్కకు అందించాల్సి ఉంటుంది. ఇలా అందించడం ద్వారా వేర్లకు దూరంగా ఉన్న ఖనిజ లవణాలను వేర్లు ఆకర్షించుకుంటాయి. ఇలాంటి పద్ధతులు పాటించడం ద్వారా కాయ అనేది మంచి సైజులో రావడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.